హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు అప్రెంటిస్షిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఐదు వందల ఇరవై ఐదు పైగా ఖాళీలను భర్తీ చేయనున్నారు. వీటికి అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై నుండి ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పదిహేను పదిహేను వేల రూపాయలని ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ ఫ్రెండ్స్కి, రిలేటివ్ కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా ఐదు వందల ముప్పై రెండు ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వీటికి సంబంధించిన విద్యార్హతలు ఏంటి అనే వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉన్నవారు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఎస్సీ ఎస్టీలు అయితే పదిహేను సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఓబీసీ వాళ్ళు అయితే పదమూడు సంవత్సరాలు, అన్రిజర్వ్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే పది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రతి నెల పదిహేను వేల రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది ఈ టెస్ట్. హిందీ మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఈ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. హండ్రెడ్ మార్క్స్ కేటాయించడం జరిగింది. క్వశ్చన్స్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Syllabus English sorry general and financial awareness సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు marks, reasoning ability and computer ఆప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు marks. Total hundred question hundred marks ఉంటాయి. సిక్స్టీ మినిట్స్ అయితే టైం ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలను కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా ఐదు వందల ముప్పై పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఐదు వందల ముప్పై రెండు వేకెన్సీస్ను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయనున్నారు. టోటల్గా ఐదు వందల ముప్పై రెండు ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు తొంభై ఎనిమిది ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు నలభై ఐదు, ఓబీసీ వాళ్ళకు నూట ముప్పై రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఎనిమిది, అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వందల ఇరవై తొమ్మిది. టోటల్గా ఐదు వందల ముప్పై రెండు ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఈ నెల ముప్పై తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి యూకో బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. యూకో బ్యాంకులో ఉన్నటువంటి అప్రెంటిస్షిప్ ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ఈ నెల ముప్పై తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. దీనికి సంబంధించిన లింకు నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింకు క్లిక్ చేసి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. Thank you for watching.